నమస్కారం, నేను మీ విక్రమ్ పోలా. అన్న ఎన్.టి.ఆర్ ఛానల్కి స్వాగతం. అన్న ఎన్.టి.ఆర్ ఛానల్ ఎన్టీ రామారావు గారి విధానాలు, సిద్ధాంతాలు, భావజాలాన్ని ఈ తరం ప్రేక్షకులకి పరిచయం చేయడానికి N T R literature website committee chairman T D Janardhan గారు మరి కొంతమంది సభ్యులు కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారితో అనుబంధం ఉన్నటువంటి సీనియర్లని మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. ప్రస్తుతం ప్రముఖ జర్నలిస్టు, సంపాదకులు, వ్యాఖ్యాత, రచయిత ఐవీఆర్ గారు ఉన్నారు, I Venkatrao గారు. వారితో మాట్లాడదాం. ఎన్టీ రామారావు గారి గురించి కొన్ని విశేషాలు వారు చెప్దాం, వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి. నమస్కారం అండి.
మేము ఎన్.టి.ఆర్ ఛానల్ అంటే అన్న ఎన్.టి.ఆర్ అనేది ఒక ఎన్టీ రామారావు గారికి డెడికేటెడ్ ఛానల్ సార్ ఇది. అంటే ఇప్పటి యువతరానికి యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ అండి.
సో ఆయన విధానాలు, సిద్ధాంతాలు, అదేవిధంగా ఆయన భావజాలాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో టీడీ జనార్దన్ గారు చైర్మన్గా మరి కొంతమంది సభ్యులు కలిసి ఒక N T R literature and website committee అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, గత ఏడాది శత జయంతి ఉత్సవాలని విజయవాడలో, అదేవిధంగా హైదరాబాద్లో జరపడం జరిగింది. అదేవిధంగా కొంత లిటరేచర్ని కూడా మేము పబ్లిష్ చేశాము. శకపురుషుడు, అదేవిధంగా ఆయన అసెంబ్లీ ప్రసంగాలు, ఉపన్యాసాలు రెండు వాల్యూమ్స్ వేసామండి.
ఉపన్యాసాలు కూడా ఇచ్చినట్టు.
అదేవిధంగా ఏంటంటే ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలు ప్రస్తుతానికి కూడా రిలవెన్స్ ఉందా, ఏ విధమైనటువంటి రిలవెన్స్ ఉంది అనేది ఒకటి తీసుకెళ్లాలనేది మా ప్రయత్నం సార్. ఎందుకంటే మీరు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి నాకు తెలుసు, మీరు చాలా క్లోజ్గా ఆ పార్టీ విశేషాలను మీరు అంటే ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా, చీఫ్ రిపోర్టర్గా, బ్యూరో చీఫ్గా ఉన్నారు. అప్పటి నుంచి ఆయన చనిపోయేంత వరకు కూడా మీరు చాలా క్లోజ్గా మానిటర్ చేశారు. ఫస్ట్ ఏంటంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి పరిస్థితులు మనందరికీ తెలుసు, కానీ అది ఒక సాహసం కింద అందరూ అంటారు. సో ఆ విశేషాలు కొంచెం చెప్పండి.
ఫస్ట్ మీకు అన్న ఎన్.టి.ఆర్ పేరుతో ఛానల్, డెడికేట్ ఛానల్ పెట్టి నేను అభినందించాలి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి ఎప్పటికీ రిలవెన్స్ ఉంటుంది. Not because is a film actor, as a politician. చాలా విషయాల్లో ఆయన ఇనిషియేట్ చేశాడు కొన్ని విధానాల విషయంలో. ఇవన్నిటి కూడా తర్వాత ఇంప్రూవైజేషనే. ఇప్పుడున్న గవర్నమెంట్స్ అన్నీ కూడా కొన్ని ఎంత పోకడలు వికృత పోకడలకు వెళ్తున్నాయి అనుకోండి, అది అంటే లిమిట్స్ దాటి వెళ్ళిపోతున్నాయి.
అంటే ఫస్ట్ ఆఫ్ it's kind.
First పాలసీగా మనం ఆయన ఎన్టీ రామారావుని స్మరించుకోవాలి, రాజకీయంగా కానీ, ప్రోగ్రామ్స్ పరంగా కానీ, లేదా రాజకీయాలలో నీతి నిజాయితీల విషయంలో, ఇలాంటి విషయాల్లో ఆయన్ని మనం తప్పనిసరిగా స్మరించుకోవాలి. అది మీరు అన్నట్టు ఈ తరం వాళ్ళకి పూర్తిగా తెలియదు. సో మీరు ఇది పెట్టడం వల్ల అది ఖచ్చితంగా ఎవరన్నా రిఫర్ చేయదలుచుకున్నప్పుడు రిఫరెన్స్కి ఉపయోగపడుతుంది.
ఎందుకంటే మీరు ప్రత్యక్ష సాక్షి కాబట్టి.
నేను ఎన్టీ రామారావు గారి నైన్టీన్ ఎయిటీ టూ జూన్ ఇరవై ఒకటి నాకు గుర్తున్నది, ఆదివారం ఆదివారము మధ్యాహ్నము ఎక్కడికో బయటకు వెళ్ళి వచ్చి చూసేటప్పటికి స్లిప్ ఉంది మా ఆఫీసులో, ఆంధ్రజ్యోతి ఆఫీసులో, ఎన్టీ రామారావు గారి ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అని. ఊరిని నేనుకైనా I was trying for an interview. Even Chandrababu Naidu గారిని కూడా అడిగా, ఒకసారి ఇంటర్వ్యూ ఇప్పించండి కలిసినప్పుడు. సరే చూద్దాంలే అన్నారు. అంటే మాటర్స్ చెప్తున్నా. బట్ అంతా అప్పటికే ఎందుకంటే రాజకీయాల్లోకి వస్తున్నాడు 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 పార్టీ పెట్టబోతున్నాడు పెట్టబోతున్నాడు అనేది ఉంది, కానీ ఇంతకు అఫీషియల్గా స్టే అనౌన్స్మెంట్ లేదు. సో ఇట్లాంటప్పుడు అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కాలేదు. నేను ఇంటర్వ్యూ
మీరు చెప్పేది ఎయిటీ టూ జూనా?
ఎయిటీ టూ మార్చి ఇరవై ఒకటి ఎయిటీ టూ మార్చి ఇరవై ఒకటో తారీఖు ఆ రోజు ఆదివారము ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మేము అందరం వెళ్ళాము. ఆదివారం అయినా కూడా వెళితే స్టూడియోలో ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. సో ఏడు ఎనిమిది మంది ఉన్నాం, అందరూ చీఫ్ రిపోర్టర్స్, యూఎన్ఐ, పీటీఐ వీళ్ళు ఉన్నారు. ఆయన రూమ్లో నుంచి పైకి వచ్చాడు. ఫస్ట్ టైం సన్నివేశం, అందరూ కళ్ళు అప్పగించుకోవచ్చు. అంటే ఈ పొలిటి ఈ రిపోర్టర్స్కి ఆయన తోటి పరిచయం లేదు. ఆయన మెయిన్ స్ట్రీమ్ ఇది జనరల్ రిపోర్టింగ్ కదా మాది, నాట్ ఫిల్మ్కి వేరే వాళ్ళు ఉంటారు.
అంటే మెయిన్ స్ట్రీమ్ మీరందరూ
సో అందువల్ల అందరూ ముందు చూడటం కాసేపు చూసాం, ఎదురు కూర్చున్నాడు ఆయన, ఏదో మామూలు అయిపోయింది.
అంటే మీరు వెళ్ళిన తర్వాత వచ్చారా వారు, లేకపోతే?
మమ్మల్ని అందరికీ జయకృష్ణ గారు కూర్చోబెట్టారు. జయకృష్ణ గారు వచ్చి అలాగ కూర్చోలేదు. ఏడెనిమిది మంది ఉన్న, ఎక్కువ మంది లేము. అంటే అప్పుడు చీఫ్ రిపోర్టర్లు అంతే ఉండేవాళ్ళు ఉన్నారు. ఆయన రూమ్లోంచి పక్కన రూమ్లోంచి పైన రూమ్ ఉండేది, తర్వాత మెట్ల దిగి వచ్చి లోపలికి ఇట్లా వచ్చి ఎదురుగా ఉండి కుర్చీలో కూర్చున్నాడు.